మేషరాశి, ఈ రాశి వారికి చాలా శుభమైనటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలనేటువంటి పొందుతూ ఉంటారు. కావలసినటువంటి కార్యాలన్నీ కూడా సకాలంలో నెరవేరుతాయి. అనుకున్నటువంటి మనస్సులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా సకాలంలో నెరవేరి చాలా ఆర్థికపరమైనటువంటి పురోభివృద్ధి కలుగుతుంటుంది. ప్రధానంగా తైల వ్యాపారస్తులు, నూనెకు సంబంధించినటువంటి నూనె, ఇతరత్ర చమురుతో కూడుకున్నటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యాపారం అనేటువంటిది చాలా విశేష ఫలప్రదమైనటువంటి యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరికి అనుకున్నటువంటి రాబడులు కూడా చక్కగా విచ్చేస్తూ ఉంటుంటాయి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.